విశాఖ RK బీచ్ వేదికగా అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగాంధ్ర పేరుతో జరిగిన ఈ కార్యక్రమం దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా చర్చనీయాంశమైంది. ఈ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోడీ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, గవర్నర్ అబ్దుల్ నజీర్, కేంద్ర మంత్రులు, వేలాది మంది విద్యార్థులు, పౌరులు హాజరయ్యారు. అంతకు ముందు ప్రధాని మోదీ యోగా డే పోస్టల్ స్టాంప్ ను కూడా ఆవిష్కరించారు. విశాఖ తీరాన్ని యోగా తీరంగా మార్చిన ఈ వేడుకలు ఎలా జరిగాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఉదయం 4 గంటల నుంచే విశాఖ ఆర్కే బీచ్ వద్ద ప్రజలు పెద్ద ఎత్తున చేరుకున్నారు. QR code scan ద్వారా రిజిస్ట్రేషన్ ఉన్నవారిని లెక్కించగా ఉదయం 5:45కి చేరుకున్న వారి సంఖ్య 1.5 లక్షలు దాటింది. 8 గంటల వరకు మొత్తం 3 లక్షల మంది పాల్గొన్నట్టు అధికారులు ప్రకటించారు. దీంతో గుజరాత్ లో నమోదైన 1,47,952 మంది పాల్గొన్న పూర్వపు రికార్డును యోగాంధ్ర బద్దలు కొట్టి సరికొత్త చరిత్ర సృష్టించింది. ప్రధాని మోడీ యోగా మానవత్వాన్ని పెంచే సామూహిక ప్రక్రియ అని అన్నారు. యోగా వల్ల మనిషిలో శాంతి, ఆరోగ్యం, నియమం వస్తాయని, వన్ ఎర్త్ వన్ హెల్త్ అనే థీమ్తో ఈసారి యోగా డే జరుపుకోవడం ఎంతో గర్వంగా ఉందన్నారు. 175 దేశాలు ఈ యోగా దినోత్సవాన్ని మద్దతు ఇవ్వడమే ఇందుకు నిదర్శనమని అన్నారు. యోగా వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి ఉపయుక్తం అని ఢిల్లీ ఎయిమ్స్ వంటి సంస్థలు యోగాను ఆధారంగా చేసుకొని చికిత్స పద్ధతులు అభివృద్ధి చేస్తున్నాయని వివరించారు. ఇంత గొప్ప స్థాయిలో యోగా వేడుకలు నిర్వహించినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబుకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు ప్రధాని ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ జాతి, కుల, మతాలకు అతీతంగా యోగాను పాటిస్తాం. ఇది శారీరక, మానసిక ఆరోగ్యానికి బలమైన మార్గం. విశాఖలో ఒకేసారి ఒకే వేదికపై లక్షలాది మందితో జరిగిన ఈ యోగా ఒక చారిత్రక సంఘటన. ఇది వికసిత్ భారత్ 2047కు సంబంధించిన విజన్ స్వర్ణాంధ్ర 2027 లక్ష్యాల్లో భాగం. యోగా సాధన వల్ల ప్రతి ఇంట్లో ఆరోగ్యం, ప్రతి మనిషిలో సమతాభావం పెరుగుతాయి అని అన్నారు. పవన్ కళ్యాణ్ తన ప్రసంగంలో యోగా విద్యను ప్రపంచానికి అందించిన ఆదియోగి పరమశివునికి, యోగా శాస్త్రాలను సమగ్రంగా అందించిన పతంజలి మహర్షికి నమస్కరించారు. ప్రధాని మోడీ భారతీయ సనాతన ధర్మ విశిష్టతను యోగా రూపంలో ప్రపంచానికి చాటి చెప్పారన్నారు. 2014లో ఐక్యరాజ్య సమితిలో యోగా ప్రవేశపెట్టిన వెంటనే 177 దేశాలు మద్దతివ్వడం అంటే మోడీకి ఉన్న అంతర్రాష్ట్ర అంతర్జాతీయ గౌరవం ఎంత ఉన్నదో అర్థమవుతుంది అని అన్నారు. One earth one health theme మనకు అత్యంత అవసరం అని చెప్పారు. ఈ కార్యక్రమంలో 2.17 క్రోర్స్ మంది యోగా కోసం ఎన్రోల్ కావడం విశేషం. నిన్న ఒక్కరోజే 22,000 మంది గిరిజన విద్యార్థులు సూర్య నమస్కారాలు చేస్తూ Guinness Book of World Records లో స్థానం సంపాదించడం దేశానికి గర్వకారణం.
సెప్టెంబర్లో ప్రారంభం కానున్న యోగా సూపర్ లీగ్ కూడా ముఖ్యమైన నవత్వం. చివరిగా యోగాంధ్ర తీరాన మానవ సముద్రం ప్రపంచానికి భారతీయ యోగా ప్రాముఖ్యతను మరోసారి చాటి చెప్పింది. ఈ కార్యక్రమం ద్వారా ఆరోగ్య జీవనశైలి, యోగా ప్రాముఖ్యత, శాంతి, క్రమశిక్షణ వంటి విలువలు మరింతగా సమాజంలో వ్యాప్తి చెందేలా కనిపిస్తోంది.